బండపాటు. ముందు రోజు కొండ మీద పలు చోట్ల బ్లాస్ట్ చేస్తారు. బద్దలైన బండరాళ్లని కిందకి జారుస్తారు. ఆ మర్నాడు పొద్దున్న కొండొడ్డునున్న కూలీలు రాళ్లని కొట్టుకుంటూ ఉంటారు. కొండమీంచి బండరాయి ఒకటి పట్టుతప్పి రామిగాడి నెత్తి మీద పడుతుంది. వాడి బుర్ర ముక్కలై అక్కడికక్కడే హఠాత్తుగా చచ్చిపోతాడు. భయంకరమైన ఈ చావు వల్ల వచ్చే డబ్బుని పంచుకునే క్రమంలో ద్యోతకమయ్యే మనుషులలోని అమానవీయ కోణాలను ఈ కథ ఎత్తి చూపిస్తుంది. కథ విందాం.
కథ పేరు బండపాటు. జనం మూగేశారు. గొడవ పెద్దదయ్యేటట్టుంది. కొండల చుట్టూ రాళ్ళు కొడుతున్న చప్పుళ్ళు ఆగిపోయాయి. ఎక్కడ పని అక్కడ ఆపేసి అంతా గుమిగూడిపోతున్నారు. శవాన్ని గుడిసెకి చేర్చడం అయింది. తర్వాత తతంగం అంతా తొందర తొందరగా అయిపోతున్నది. నా నేసర్లో పడ్డం దేవుడో అని పార్వతి ఒకటే ఏడుస్తున్నది. చచ్చినవాడి పెళ్ళం పార్వతి. సర్వం సన్నద్ధం అయిపోయింది. అప్పుడు దిగిపడ్డాడు నాగన్న. అంతవరకు కనపడిన వాడు అప్పుడు ఊడిపడ్డాడు. పని చేస్తూ సచ్చాడు. పని సోయించినోడిని నిలదీసి అడగొద్దా అని ప్రశ్నించాడు నాగన్న. కాస్త నోరున్నవాడు నాగన్న. రెడ్డొచ్చాడు రా, మొదలెట్టండి మళ్ళా అన్నాడు గుంపులోంచి ఒకడు. సచ్చినోడు రెగుస్తాడ్రా, వేగ కానియండి అన్నాడు మేస్త్రి సత్యం. సైకిల్ మీద జారబడి నిలబడి పదంతా చకచకా చేయించేస్తున్నాడు. మేస్త్రి మేసినట్టే ఉంది. నా మాట ఈపించుకున్నావా అని రొకాయించి అడిగాడు కాస్త నోరున్న నాగన్న. రామిగాడిని కాంట్రాక్టర్ చంపినాడురా, బండ దొర్లుకొచ్చింది, ఆడు బుర్ర బద్దలైంది, సావు అనాగుంది సచ్చాడు అన్నాడు మేస్త్రి సత్యం. ముందు రోజు సాయంత్రం కొండ మీద చాలా చోట్ల బ్లాస్ట్ చేశారు. బద్దలైన కొండలన్నీ కిందికి జార్చేశారు. మర్నాడు పొద్దున్న కొండొడ్డునంతా రాళ్ళు కొట్టుకుంటున్నారు. కొండమించి చిన్న బండరాయి పట్టు తప్పి జారిపడ్డాది. ఇసక్కొడి రాయి గురిపెట్టి రామిగాడి నెత్తి మీద పడ్డాది. బండా ముక్క ముక్కలైపోయింది. రామిగాడి బుర్ర ముక్క ముక్కలైపోయింది. ఠారని చచ్చి కూలిపోయాడు. వాడి పుణికలోంచి కొబ్బరి పువ్వులాగా మెదడు బయటకు వచ్చేసింది. మోచెయ్యి తెగిపోయి రెండు గజాల అవతల ఎగిరిపడ్డాది. తెల్లగా రెండు ఎముకలు బయటకొచ్చి వాటి చివర ఐదు వేళ్లతో చెయ్యి చెయ్యిలాగే ఉంది. నా నేసర్లో పడ్డం దేవుడో అని ఏడుస్తున్నది పార్వతి. దాని వెనక ఎడవడానికి ఎవరూ లేరు. ఏకాకిగా కాకిలా గోల పెడుతున్నది.
దాని ఏడుపు వింటున్నావా? దాని గతి ఏం కాను అని అడిగాడు కాస్త నోరున్న నాగన్న. అరే నీకు నోరుందిరే, బుర్ర మాత్రం లేదు అన్నాడు మేస్త్రి. కాంట్రాక్టర్ని ఇంకెప్పుడు అడుగుతారు? అవన్నీ అయినాయిరా, నెగు నెగు, పొద్దు నేర్చిపోతున్నది అన్నాడు మేస్త్రి సత్యం. కాంట్రాక్టర్ డోలు చించుతానన్నాడు సత్యం అన్నాడు వెంట ఉన్న ఓ పనివాడు. వదులుతావురా ఎర్రప్ప అన్నాడు మేస్త్రి. పాకలో ఉంది బేగెళ్ళు అన్నాడు మరో పనివాడు. పాకనగానే పరిగెట్టాడు నాగన్న. మాటలకైతే కాస్త నోరుంది కానీ నాగన్నకి సారాకైతే పెద్ద పులంత నోరుంది. పాక నిండా జనమే, ఎవడు పట్టుకొద్దీ వాడు పట్టేస్తున్నాడు. గుడిసెల మధ్య రోడ్డు మీద జనం ఈనేశారు. రోడ్డు మీద టీ కొట్టల్లో పాలైపోయి టీ ఎవరి దగ్గర లేదనేశారు. మేస్త్రి నిమిషాల మీద ఏర్పాట్లు చేశాడు. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మర్చిపోయిందొక్కటి లేదు. పాడి మీదకి శవాన్ని ఇచ్చేశారు. డప్పులు బజాయించడం మొదలెట్టారు. డోళ్లు ధనుతులు ఎరగొడుతున్నాయి. నలుగురు నాలుగు కొమ్ములు కాసేశారు. శవం ముందు యాభై మంది తాళాలు మోగిస్తూ భజన అందుకున్నారు. శవం రోడ్డెక్కింది. నడక జోరెక్కింది. నన్ను ఏసర్లో పడ్డం దేవుడో అని పార్వతి ఏడుస్తూ వెంటపడ్డాది. నలుగురు ఆడవాళ్లు పట్టుకుని గుడిసెలోకి లాక్కుపోయారు. ఎంత ఘోరమైపోయింది అన్నాడొకడు. కొత్త ఏటిరా అన్నాడు ఇంకోడు. కొత్త ఏం కాదు, సామాన్యంగా కొండలంతా ఉంటున్నవే ఈ చావులు. ఒక్క ఈ కొండే సంవత్సరానికి ఐదారుగురిని బలి పుచ్చుకుంటున్నది. బండలపాటు బండగా చేస్తారు. బండపాటికి చచ్చేవాడు చస్తాడు. ఆ పూట రామిగాడు ఒక్కడే ఉన్నాడా? వాడి పక్క పాతిక ముప్పై మంది పనివాళ్ళు ఆడా మొగ ఉన్నారు. వాడి బుర్ర మీదే ఎందుకు పడాలి? చావుంది చచ్చాడు, పడవలసింది పడ్డాది. జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రభుత్వం కొండల మీదకి వస్తుందా? భద్రంగా ఉండు తల్లి, ఏడవకు తల్లి అంటూ మేస్త్రి సత్యం జాగ్రత్త చెప్పాడు. తెలుసు సత్యం, చూస్తాంలే అన్నది కనిపెడుతున్న కనకమ్మ. తాపీగా సత్యం చుట్టముట్టించాడు. వాడి గుండెల మీద బరువు కాస్తంత తగ్గింది. శవం వంద గజాలు వెళ్ళిపోయింది. వెంట వెళ్లారు వెయ్యి మంది. డబ్బే కనకమ్మ, డబ్బు పోతే డబ్బు రాదు అన్నాడు సత్యం. రామిగాడు చచ్చాడనగానే పది మందిని వెంట పెట్టుకుని సైకిళ్ల మీద కాంట్రాక్టర్ దగ్గరికి పరిగెట్టాడు సత్యం. కాంట్రాక్టర్ని మామూలుగా బెదిరించలేదు. రామిగాడు చావుకి కాంట్రాక్టరే కారణం. బ్లాస్ట్ చేసే పద్ధతి ఏమీ సవ్యంగా లేదు. కాంట్రాక్టర్ ఏ జాగ్రత్త తీసుకోవడం లేదు. కాంట్రాక్టరు కంగారు పడలేదు. సత్యాన్ని పట్టుకున్నాడు. సాఫీగా పని చేయించమన్నాడు.
సత్యం తిరిగొచ్చి పార్వతికి మూడు వందల రూపాయలు, మూడంటే మూడు నోట్లు తెచ్చి గుడిసెలోకి తీసుకెళ్ళి ఇచ్చేశాడు. పది మందిలో ఆడవలసిన మాట పది మందిలో ఆడాలి. పార్వతి కొంగు గట్టిగా ముడి వేయించి బొడ్డులోకి దోపించాడు. సత్యానికి కాంట్రాక్టర్ ఎంత ఇచ్చాడో ఎవరికీ తెలీదు. దహనానికి ఎంతైందో, తాగుడుకి ఎంతైందో వివరాలు తెలియవు. మేసే ఉంటాడు మేస్త్రి. మేసినా పార్వతికి ఘనంగానే ముట్ట చెప్పాడు. వెనక ఉప్పరరాముడు చచ్చినప్పుడు ఈ కాంట్రాక్టరే యాభై రూపాయలు వాడి పెళ్ళాం చేతిలో పెట్టి మెల్లగా జారిపోయాడు. అటువంటిది సత్యం మూడు వందలు ఇప్పించాడు. అందుకే పార్వతిని భద్రంగా ఉండమన్నాడు. ఎదవ డబ్బు, డబ్బు పోతే డబ్బు వస్తుంది, మనిషి పోతే మనిషి వస్తాడా అన్నది కనకమ్మ. డబ్బు పోతే డబ్బు రాదు, పడ్డ పాటంతా పొట్టకి సాలదు, కొండంత పిండి చేసినా మూడు వందలు కళ్ళు చూడవు, మూడు పోతే మరో మూడు వస్తాడు అన్నాడు మేస్త్రి సత్యం. నీది మడ, ఎంత మాట అన్నావు అన్నది కనకమ్మ. నేనన్నది నిజం, డబ్బు పోతే డబ్బు రాడు, వయసులో ఉంది, మరో మొగుడు వస్తాడు. నిజమే, కానీ నువ్విప్పుడు అనడం బాగాలేదు. నువ్వు నేను అనుకోవడానికే పార్వతితోటి అంటావు. ఇప్పుడు మన గుండెకాయలు నీదే కాదులే, అందరివి అలాగే పనిచేస్తున్నాయి. నాలుగు పొద్దులు పోతే నువ్వే అంటావు కుర్రాడు బుద్ధిమంతుడు, బుద్ధిగా పెళ్ళాడు పార్వతి అని. నిజమే, నోకం అలాగుంది, మనం ఎవ్వరమూ చెప్పనక్కర్లేదు, అదే కట్టుకుంటుంది. సచ్చినాడు కాక దానికి మరో మొగుడు ఉండనే ఉన్నాడు అన్నది కనిపెడుతున్న కనకమ్మ. నన్నన్నావు, నువ్వెంత మాట అన్నావో. ఉన్నమాట అనేశాను. దాన్ని అనకు, నీ మాట ఒకటి చెప్పు. నువ్వేటి చేసినావు? చెయ్యవలసిందే చేసినాను, అందరినీ చేయమనే చెప్తాను అన్నది ధైర్యంగా కనకమ్మ. ఇద్దరు పిల్లలు తల్లి అయినాక మొగుడు చచ్చిపోయాడు. అప్పుడు కనకమ్మ పిల్లల్ని తల్లి కప్పచెప్పి మారుమను వచ్చింది. శవం వెళ్ళిపోగానే జనం చప్పబడిపోయారు. సత్యం సైకిల్ ఎక్కి వెంట వెళ్ళాడు. అప్పుడు పాకలోంచి బయటపడ్డాడో ముసలాడు. పికమయ్య తాగేశాడు. సత్యం ఈ సావకు మా బాగా చేస్తున్నాడు అని చేటంత మొహంతో మెచ్చుకున్నాడు. నోరు మూసుకో ముసలాడా, సచ్చినాడు కుర్రోడని ఏడుపు కాదు, పీకమయ్య పోశారని సంబరం అన్నాదో ఇల్లాలు. నా నీసల్లో పడ్డం బాబో అంటూ గుడిసెలో పార్వతి ఏడుస్తున్నది. గుడిసె నిండా గుడిసె చుట్టూ గుమిగాడు ఆడవాళ్ళు. మధ్యాహ్నం పన్నెండుకి అంతా చల్లబడిపోయింది. కట్టెని కట్టెలకు అప్పచెప్పి ఒళ్ళు కడిగేసుకున్నారు. రోజంతా తందనాలాడుతూ పనులు మానుకున్నారు. వారం తిరగకుండా దిగబడ్డాది చచ్చినవాడి తల్లి చామాలు. చామాలు కొడుకును చూసి ఐదారేళ్ళు అయిపోయింది. ఒక్కనాడు కొడుకుని కోడల్ని చామాలు సుఖంగా బతకనిచ్చింది కాదు. దాని పోరు పడలేక రామిగాడు పార్వతిని వెంటబెట్టుకుని కొండల మధ్య రాళ్ళు కొట్టుకుంటూ బతికాడు.
గుడిసెలు చేరగానే గుండె బాదుకుంటూ చామాలు ఏడుపు మొదలుపెట్టింది. వచ్చినావా చామాలు, ఇక్కడ నీ ఏడుపు ఇనోళ్ళోరు అని అడిగింది కనిపెడుతున్న కనకమ్మ. కోడలు నేదా తల్లే అని రాగంతో ఏడుస్తున్నది. పన్నోకి పోయింది. సబాసు, పనిలోకి పోయిందా, ఎంత ఘోరం అన్నది చామాలు. దాని కష్టానుకున్నారా సుఖానికున్నారా? ఒక్కత్తి గుడిసెలో ఉంటే పిచ్చెత్తిపోదా? మామే పనిలోకి ఈడ్చుకెళ్ళినాము, నాలుగు రాళ్ళు వస్తాయి అన్నది కనకమ్మ. మీరంతా గొడుసోళ్ళమ్మ, మాము సత్యకాలపోళ్ళం అన్నది చామాలు. పనిలోంచి తిరిగొచ్చిన పార్వతికి అత్త ముఖం కనపడ్డాది. నన్ను ఆసరలో పడ్డా అత్త అంటూ ఏడుపు మొదలెట్టింది. వరసలు వరసలు పెట్టి ఏడవడం చేతకాలేదు, ఎప్పుడూ ఒకే ఏడుపు ఏడుస్తున్నది. నానే బందలో పడ్డం కోడలు అంటూ అత్త లంకించుకుంది. పుట్టిన దగ్గర నుంచి రామిగాడు పెద్దవాడయ్యే వరకు వాడి కబుర్లెన్నో ఏడుపుతో మిలాయించి చెప్పింది. అమ్మా, మేస్త్రి సత్యం నేడా అని ఆఖరికి అడిగింది. ఆ కాంట్రాక్టర్ని అడిగినారా అని అడిగింది. అన్నీ తెలుసుకునే వచ్చింది. అక్షరాల మూడు వందలు కోడలికి ముట్టాయని స్పష్టంగా తెలుసుకున్నాకే బయలుదేరి వచ్చింది. వాళ్ళని అడగడానికి వచ్చినావా అన్నది కనిపెడుతున్న కనకమ్మ. కొడుకు పోనాడు, పోనాడనే అడగడానికి వస్తున్నాను అని ఏడ్చింది చామాలు. కొడుకుండగా ఓ పాలు వచ్చినావు కామేమి అని అడిగింది కనకమ్మ. అడుగుతారమ్మా, అడుగును నువ్వు కనపడవు, కడుపు కాలు ఏడుస్తున్నాను. తల్లి మేస్త్రి సత్యం నేడా, మేస్త్రి సత్యం చూడ్డా అని అడిగింది చామాలు. మేస్త్రి సత్యం వచ్చాడు. నీకోసమే చూస్తున్నాను సత్యం, అందరికీ మనగాడివి ఉన్నావనే వచ్చినాను సత్యం అని ఏడ్చింది చామాలు. ఏటే చామాలు గోల అన్నాడు సైకిల్ దిగి సత్యం. డబ్బు నువ్వు చెప్పినావు కదా, డబ్బు డబ్బు డబ్బుకొచ్చింది చామాలు అన్నది కనిపెడుతున్న కనకమ్మ. నా నేసంలో పడ్డం తల్లో అని ఏడుస్తున్నది పార్వతి. నన్ను ఎంత గోల పెట్టినా ఎవరు ఒక్క మాట అనరు, నువ్వు న్యాయం చెబుతావని వచ్చినాను అన్నది చామాలు. నానేటి చేయగలను నీకు చామాలు అని ప్రశ్నించాడు సత్యం. కాంట్రాక్టర్ ఇచ్చింది అందులోనే తల్లికింత అనొద్దా అని ప్రశ్నించింది చామాలు. అందుకా వచ్చినావు చామాలు, కోడల్ని తీసుకెళ్తావు అనుకున్నాను, న్యాయం చెప్పమన్నావా? కొడుకు చచ్చిపోనాడా? ఆడి పెళ్ళం పార్వతికి మీరుండే ఇంట్లో ఓటా వస్తుంది, మీ కొంపలో కుండ మలక ఏటుంటే ఆట్లో నీ కోడలికి ఓటా వస్తుంది, తెలిసిందా? ఇక్కడ నీకు వచ్చేది నెత్తిన చేతులే అన్నాడు మేస్త్రి సత్యం. సత్యం కొంత సత్యమే పలుకుతూ ఉంటాడు. న్యాయం ఎక్కడుంది? కట్టుకున్న దానికి చెప్పినారు, కనుక్కున్న దానికి చెప్పినారు కారు. మా కొంప కూడా కోడలికి ఇవ్వాలట, న్యాయం ఎక్కడుంది అంటూ నిజంగా నెత్తి మీద చేతులు పెట్టుకుని ఎవ్వరి మొహం చూడకుండా రోడ్డుకి వెళ్ళిపోయింది. కనకమ్మ, చూసినావా తల్లిని? డబ్బే డబ్బు డబ్బు అన్నాడు మేస్త్రి సత్యం.
చామాల్ని ఎంట పెట్టేసినావు గాని నాదో చిన్న మాట ఉంది అన్నది కనకమ్మ. చెప్పు. ఇనాగా మెల్లిగా చెప్పాలి అని మెల్లిగా రహస్యంగా అడిగింది కనకమ్మ. నాకు కోక కనువా? నీకెందుకో కోక? రెండు వందలు నీకు ముట్టినాయి కదా, నాకు కోక కొను అన్నది కనిపెడుతున్న కనకమ్మ. నాను పడ్డపాటు అందరి నోళ్ళు నొక్కి పని గుప్చిప్పుగా చేయించినాను అన్నాడు సత్యం. అందరు ఆడాళ్ళ నోళ్ళు నొక్కి వెనక నేను చేసినాను అన్నది. చేసినావు నిజమే, కొనుక్కో కోక ఇస్తాను అన్నాడు సత్యం. చూడు ఎంత ఘోరమో. ఘోరమే. రామిగాడు సస్తే నాకు రెండు వందలు నీకు నీకు కోక వచ్చినాయి. అది కాదురా ఘోరం, పార్వతికి మరో మొగుడు ఉన్నాడు చెప్పినాను కానా, ఆడు మొన్న రాత్రే దాని గుడిసెకు చేరుకున్నాడు. నిజంగా? నిజం. ఘోరమే, కానీ నాను చెప్పినట్టే అయింది. నువ్వు చెప్పినట్టే అయింది అంతేనా? ఆడు పాలెంలో గేదెని బేరమాడుతున్నాడు అన్నది కనిపెడుతున్న కనకమ్మ. ఇది బండపాటు అనే కథ. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం దీపావళి జ్యోతి ప్రత్యేక సంచికలో తొలిసారిగా అచ్చయింది. ధన్యవాదాలు.